అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయములో హైదరాబాద్ నగరంలో తెలంగాణ చెందిన పంచాయతీరాజ్ మరియు స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను హైదరాబాద్లోనే ఆమె నివాసమునందు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కలిసి కాసేపు పాటు పలు విషయాలపైన ఎమ్మెల్యే పరిటాల సునీత, తెలంగాణ మంత్రి సీతక్క చర్చించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, గతంలో తెలుగుదేశం పార్టీలో సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాను అనేక సందర్భాల్లో సీతక్కను కలవడం జరిగిందని, అయితే అనేక రాజకీయ పరిణామం వల్ల సీతక్క తెలంగాణ రాష్ట్రానికి, తాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండడం వల్ల కలవడం కుదరలేదని, శనివారం హైదరాబాద్కు వచ్చిన సందర్భంలోనే మంత్రి సీతక్కను కలిసి కొన్ని విషయాలను చర్చించుకోవడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పరిటాల సునీత కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు.